అవును, పెద్ద ఆయన ఎక్కడా?
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఈ గొడుగు కోసం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అంతా వెతుకుతున్నాను.
నాకు ఇచ్చారు కదా.
మర్చిపోయి మర్చిపోయా.
రండి రండి, జనం వచ్చేస్తారు, మనం అందరం ముందు వెళ్ళిపోదాం.
పద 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 పద.
పెద్దయ్య, మనం పెళ్లికి వెళ్ళడానికి ముందు మోంజం మార్కెట్కి ఒకసారి వెళదాం.
ఎందురా మార్కెట్కి?
Where did you buy this saree? It's very nice.
పెళ్ళోళ్ళకి ఏదైనా బహుమతి పట్టుకెళ్ళాలి కదా.
అవునవును.
Ooh, Chandana Brothers, very nice.
పైగా అమెరికా నుంచి చిన్న అమ్మాయి కూడా వస్తుంది,
Beautiful saree.
అవునవును.
తనకు కూడా ఏదో కొనాలి కదా.
Hey, this saree is very nice.
ఊరి బాబు, ఏంటి తెల్లమ్మాయి పంచి లాగేస్తా, పంచి నీది కూడా లాగేస్తుంది.
Ooh, this is also very good saree.
ఏమిటా ఇది?
ఏ అమ్మాయి,
అవుతుంది.
Saree, saree. Where did you buy this saree?
oh సారీయా, ఆ అమ్మాయి English లో మన్నించండి అని కాల్ పెట్టుకుంటుంది.
Yeah, yeah, saree.
అలాగా, మన్నించాను మన్నించాను.
No, saree, saree.
అవి మళ్ళీ లాగుతుంది.
అరే మళ్ళీ లాగేస్తుంది.
Where did you buy this saree? Saree.
ఓహో, సేర్లో సేర్లో నో పంచ పంచ yes. Yeah
Ah, saree for men.
Yeah
Very nice saree.
అయ్యో
Fantastic, bye.
Bye.
రేయ్, మోటాలి పోతుంది రాయ్.
అరే ఆగు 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 ఆగు.
Hey, what man, what?
What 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 what
What, what, what? What? Nothing. <laughs> ఎందుకు గొడవ? We are all friends. All the best.
all the best.
Thank you very much, sir.
Ray ray, auto ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. రే రే రే, అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగో అగో, అరే ఏంది భయ్యా జబర్దస్తి, బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఆ ఏడికి పోవాలే?
మోంజ మార్కెట్కి.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్య, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను ఇల్లేదు, లేపేస్తాను.
ఏంది భయ్యా అది? దింపుండ్రి దింపుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త, మూడు లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా.
అది
లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
ఏ చేస్తాను లేవా.
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా గింత బరువు ఉన్నది, ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో.
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
ఇలాంటి
వదలవాయి నువ్వు, నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
ఎంత మాట్లాడుతుంది మాట అంటారు నువ్వు?
ఏమనుకున్నారు రే నిన్ను అసలు?
ఏంటి గొడవ? గొడవ లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను. అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటారా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి అరటిపళ్ళ జత ఆరు రూపాయల?
కొట్టుకోకండి, నా మాట వినండి, నా మాట వినండి.
రూపాయలు మొహాన్ని కొట్టుకోరా.
గడిగడికి బండి లేపుతావు,
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషల్.
Well set.
అతను అన్న దాంట్లో తప్పే ఉందా? తప్పు లేదంటావేంటి ఆయన? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్ కా? అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళ వీళ్ళు లోన్ కవర్ రానిచ్చారు.
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఇలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి,
చేయి పెట్టకూడదా?
అయితే కాలేడదాం.
చిన్నయ్యా,
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. ఏయ్, త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఓయ్, ఈ బండి ఇక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతున్నారు చెప్పు.
అవును. రేటా?
యా యా
రేటు <laughs> రేటు
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్
చేయందుకు
యా ఇవ్వ.
ఇదే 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 ఇదే.
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే.
చిన్నయ్య
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? ఎయిట్ లాక్స్, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
ఎనిమిది లక్షలు.
<laughs> ఎనిమిది లక్షలే కొనే మొక్కలు ఎలానే.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటో ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది పోయా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
ఏ తమ్ముడు, అందులో పది ఉన్నాయి, ఎనిమిది తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
అలాగే సార్.
ఏదో ఒకట్లే కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీ కాలు మొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే పడి ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్,
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
రెండు రెండు భలే చెప్పావు.
నాలుగు.
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు.
నీ ప్రకారం ఆరు.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును.
ఆరు రెండు సరిపోయిందా?
ఎనిమిది.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు. నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
అయ్యా,
ఆ.
వస్తున్నానండి, వస్తున్నానండి.
చెయ్యాల్సిన ధర్మాన్ని చూడరా, జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు.
పాపం అమ్మాయి అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర.
ఏమండి?
ఏంటి గౌరీ?
నేను మా నాన్నగారి చేత్తో ఓ చీర తీసుకోనా?
వదిన, అడగటానికి నీకు అవమానం కాలేదా?
నువ్వు నోరు మూయరా.
ఏంటి
చూడండి, అక్కడ చూస్తున్నారు.
చూడు గౌరీ, నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా? ఆయనే మన మీద కత్తి కట్టాడు. సరే, నీ ఆశ నీది. ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో, వెళ్ళి చూడు. వాణి, అమ్మకు తోడెళ్ళు.
నాన్న. అలాగే.
అదేంటమ్మా మాతో పాటు తమరు కూడా లైన్లో వస్తున్నారు?
నేను ఆయన కూతురుగా రాలేదు, ఊళ్ళో ఓ మనిషిగా వచ్చాను.
అది కాదమ్మా.
పర్వాలేదమ్మా, పద.
చెన్నయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి.
రావే వెళ్దాం.
చాలా చాలా వదినా, ఊరందరి ముందు అవమానించింది చాలా. మనం ఎందులో తక్కువ? ఆస్తిలో తక్కువ, అంతస్తులో తక్కువ, లేకపోతే గౌరవంలో తక్కువ? వాడి ముందు నువ్వు చేతులు చాపి నుంచున్నావు. వాడెవరో నీకు మర్యాద ఇచ్చాడా? వాడిని
ఎవరిని నా వాడు వీడు అంటున్నావు? చంపేస్తాను.
ఊరుకోండి.
చూడు గౌరీ, మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడు. ఒరే, ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే, కానీ ఇదంతా ఎక్కడిది? వీళ్ళ నాన్నిచ్చిందిరా. ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా బావ మాత్రమే కాదురా, నా అక్క మొగుడు.
ఈయనకు కూడా అక్క మొగుడే.
మనింటి అల్లుడురా. ఆయనేదో తెలియ కూడా చేశాడంటే నువ్వేట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
అది సరేనండి, చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు, రకరకాల కార్లు అడిగారా? ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు, దానికి కూడా ఆవిడ నోచుకోలేదు.
కొట్టు.
ఎయ్ ఎయ్
ఎలా కొట్టావో చూడరా.
ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన ఓవర్ యాక్షన్కి పాపం తమ్ముడు చెప్పబెట్టండి మూడు సార్లు ఎలా పడ్డాయో.
నన్ను క్షమించరా, నా కోపం నీ మీద కాదు, వాడి మీద.
వాడా?
అదే వాళ్ళ మామగారు, అక్క మొగుడు కూడా.
ఇంకా లెక్క పెట్టి వరుసని చెప్పు, అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు.
వస్తుందిరా, వస్తుంది. నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను. అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావా మోసుకెళ్తావా, వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా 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 ఇస్తా.
రే ఏంట్రా ఇది,
లడ్డు బూందుతో చేసిందండి, కనపట్లేదా?
కంటిగా కనపట్టలేదు?
ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఆ ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా రే రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలను వదలను. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అనవరం డొక్కటించేస్తా, పారిపో.
దాన్ని పట్టుకో. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?